Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం షుగర్ వ్యాధిని తగ్గించే ఒక అద్భుతమైనటువంటి చిట్కా గురించి మనం తెలుసుకుందాము. షుగర్ వ్యాధిని పూర్తిగా అదుపులో చేయడానికి చాలా రకాల మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. కానీ మరి పర్మనెంట్గా ట్రీట్మెంట్ ఇస్తుందా అంటే మీన్ పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తుందా అంటే పూర్తిగా ఖచ్చితంగా చెప్పలేము. బట్ ఆయుర్వేదం ద్వారా మనము ఈ రోజు రెగ్యులర్గా వాడే మెడిసిన్స్ని మాత్రం పూర్తిగా అవాయిడ్ చేసే విధంగా ఆయుర్వేదం చాలా డెవలప్ అయింది. షుగర్ వ్యాధిని అదుపులో అంటే ఇన్సులిన్ని అదుపులో ఉంచేందుకు చాలా రకాలైనటువంటి మూలికలు, చాలా రకాలైనటువంటి చూర్ణాలు ఇప్పుడు అందుబాటులోకి రావడం జరిగింది. ఎంతో మంది వీటిని వాడుతూ, ఎందుకంటే ఈ డయాబెటిక్ సంబంధించి లైఫ్ టైం అనేది మనం మెడిసిన్స్ వాడుకోవాలి. ఈ లైఫ్ టైం మెడిసిన్స్ వాడడం వల్ల అది శరీరం మీద చాలా రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వడం, ముఖ్యంగా లైంగిక పటుత్వం తగ్గిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఒకటి అడుగుతాను, ఫస్ట్ మీకు లైంగిక పటుత్వం తగ్గింది అని అంటే మీ వయసు ఎంత, వయసు ఎక్కువగా ఉంటే మీకు షుగర్ కానీ బీపీ కానీ ఉన్నాయా అని అడుగుతాం. ఎందుకంటే ఇవి లైంగిక పటుత్వాన్ని దెబ్బతీయడానికి చాలా ప్రేరేపిస్తూ ఉంటారు. కాబట్టి ఈ షుగర్ని మనం పూర్తిగా అదుపులో ఉంచుకోవాలి. షుగర్ని పూర్తిగా అదుపులో ఉంచుకున్నంత మాత్రాన లైంగిక పటుత్వం పెరుగుతుందని మనం చెప్పలేము. ఎందుకంటే షుగర్ లేని వాళ్ళు కూడా ఈ సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఈ షుగర్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రతిరోజు వేపాకు తినడం, కాకర జ్యూసు లేదా నేలవేము పొడపత్రి చూర్ణాలను రెగ్యులర్గా తీసుకోవడం, లేదా వీటితో పాటుగా నేరేడు గింజలను, నేరేడు గింజలు ఉంటాయి కదా, అలా నేరేడు కాయలు అంటారు, ఈ నేరేడు గింజలు తీసుకొని వచ్చి వాటిని మంచిగా ఎండబెట్టి చూర్ణం చేసి ఆ చూర్ణాన్ని ప్రతిరోజు ఉదయం రాత్రి ఒక గ్లాసు గోరువెచ్చని పాలతో కనుక తీసుకున్నట్లయినా కూడా ఇది ఖచ్చితంగా మంచి ఫలితాన్ని అందిస్తుంది. తులసి చూర్ణాన్ని తీసుకోవడం, ఇలా ఏదో ఒక ప్రయత్నం చేస్తూ మంచి డైట్, మంచి కొర్రలు, సామాన్లు ఇలాంటి మిల్లెట్స్ని తీసుకోవడము, బాడీకి మంచి ఫైబర్ని అందించడం వల్ల ఈ షుగర్ని మనం పూర్తిగా అదుపులో ఉంచుకోవచ్చు. దీని యొక్క పద్ధతి ప్రకారం మీరు ఏదైనా తినండి, దాన్ని ఒక లిమిట్గా ఒక పద్ధతి ప్రకారం తినండి. సాధ్యమైనంత వరకు అన్నం తినడం మానివేయండి. సాధ్యమైనంత వరకు ఎక్కువగా జొన్న చపాతీలు తినడం, జొన్న అంటే జొన్న రొట్ట, జొన్న జావా, జొన్న గడక ఇలాంటి స్వీట్ తక్కువగా ఉండి అంటే షుగర్ కంటెంట్ తక్కువగా ఉన్నటువంటి వాటిని ఎక్కువగా తీసుకోవడం, ఓట్స్ తినడం, ఇలాంటి ఒక క్రమబద్ధంగా పెట్టుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఈ షుగర్ని పూర్తిగా అదుపులో ఉంచవచ్చు. అయితే షుగర్ని పూర్తిగా అదుపులో ఉంచినంత మాత్రాన మళ్ళీ పెరగదా అని అనుకోవడానికి అవకాశం లేదు, మళ్ళీ పెరగవచ్చు. బట్ ఈ డైట్ని మనం కంట్రోల్ చేసుకున్నట్లయితే, అంటే కంటిన్యూగా వాడుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా దీని జీవితకాలం మనము అదుపులో ఉంచవచ్చు. సో ఇప్పుడు మార్కెట్లో కూడా చాలా రకాలైనటువంటి చూర్ణాలు, ఈ నేల వేము చూర్ణం కానివ్వండి, పొడపత్రి చూర్ణం కానివ్వండి, తులసి చూర్ణం కానివ్వండి, ఆ నేరేడు గింజల చూర్ణం కానివ్వండి, ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి ఇప్పుడు. కాబట్టి వీటిని తీసుకొని ఒక క్రమ పద్ధతిగా వాడుకోండి, తప్పకుండా ఈ షుగర్ని మీరు పూర్తిగా అదుపులోకి ఉంచుకోవచ్చు. ఒకవేళ మీకు ఇవి అందుబాటులో లేనట్లయితే మేము కూడా మీకు సేమ్ అదే ఆ మార్కెట్ ధరలకే మేము కూడా కొరియర్ ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. ఎలాంటి అంటే కలుషితం లేనటువంటి స్వచ్ఛమైనటువంటి ఈ చూర్ణాలను మేము ఇప్పటికి కూడా చాలా మందికి అందించడం అనేది జరిగింది. మీరు కూడా వీటిని వాడండి తప్పకుండా. ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు నెలలు దీని ప్రయోజనం మీరు ఇన్సులిన్ స్టేజ్ నుంచి కూడా పూర్తిగా నార్మల్ అయ్యే స్టేజ్కి రావడం జరుగుతుంది. ఇన్సులిన్ అంటే కొంచెం టైం పడుతుంది వాళ్ళకు, ఒక ఆరు నెలల సమయం పట్టవచ్చు.
బట్ మామూలుగా sugar two hundred two fifty ఈ రేంజ్లో ఉన్న వాళ్ళకు మూడు నెలల్లోనే పూర్తిగా అదుపులోకి రావడం, దాంతో పాటుగా ఎలాంటి డైట్ తీసుకోవాలనేది కూడా పూర్తిగా మీకు చెప్పడం జరుగుతుంది. దీని ద్వారా ఈ షుగర్ వ్యాధిని మనం పూర్తిగా లైఫ్ టైం అదుపులో ఉంచుకోవచ్చు వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఎలాంటి టాబ్లెట్స్ కూడా తర్వాత అవసరం లేదు. మీకు కావాల్సినటువంటి చూర్ణాలు అన్నీ కూడా మా వద్ద అవైలబుల్గా ఉంటాయి. అతి తక్కువ ధరలకే, బయటికన్నా అతి తక్కువ ధరలకు స్వచ్ఛమైనటువంటి చూర్ణాలను కూడా మేము అందరికీ అందించడం జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి ఒకవేళ మీకు చూర్ణాలు కావాలన్నా, లేదా ఈ డయాబెటీస్ సంబంధించినటువంటి మెడిసిన్స్ కానివ్వండి, ట్రీట్మెంట్ కానివ్వండి, కోర్సెస్ కానీ కావాలన్నా కూడా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా వాడుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.